హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ఏంటి ఏదో పట్టుకొని చూపిస్తుంది అనుకుంటున్నారా? చూడండి, ఇక్కడ నేను మొన్న చెప్పాను కదా, మ్యా కొంచెం చిన్నగా స్టార్ట్ చేస్తున్నాను మ్యాచింగ్ సెంటర్ అనేది. దానికోసం అయితే క్లాతింగ్ అయితే తీసుకొచ్చానండి. నాకు పార్సిల్ అయితే ఈరోజు వచ్చిందంటే ఈ వీడియో రేపు పోస్ట్ అవుతుంది కదా, ఈరోజు మండే రోజు మండే రోజు రావాల్సింది ట్యూస్డే రోజు వచ్చిందండి. మధ్యలో సండే వెళ్ళిపోయింది. ఇంకా ఎందుకంటే వర్షం కారణంగా కాటన్ అయితే పంపించలేదన్నమాట, తడిసిపోతాయి క్లాత్లు అని చెప్పేసి. ఇంకా క్లాత్ ఐటమ్ కదా, తడిస్తే మళ్ళీ కష్టమవుతుందని చెప్పేసి. చూడండి, ఇక్కడ పార్సల్ అయితే లోపలికి తీసుకొచ్చి ఏమేమి తెచ్చానో కెమెరా దగ్గరగా పెట్టి తీసి చూద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడ మిషన్స్ వల్ల ఒక కౌంటర్ వల్ల చాలా ఇరుకుగా అయిపోయింది. ఇంకా ఎలా సెట్ చేసుకోవాలో అర్థం కానట్టుగా ఉందన్నమాట. ఇంతకుముందు వచ్చేసి ఓన్లీ మిషన్స్, కుట్టు కుట్టించే బట్టలు, కొన్ని లైనింగ్స్ మాత్రం మాకు అవసరానుకూలంగా ఉండేవి. ఇప్పుడు ఇవి ఎక్కువగా పెంచుతున్నాను. నాకు కావాలి, తీసుకెళ్ళ ఎవరైనా తీసుకెళ్ళడానికి వస్తే వాళ్ళకి కావాలనేటట్టుగా కొంచెం ఎక్కువగా స్టాక్ అయితే పెంచుతున్నాను కదా. ఎక్స్ట్రాగా వచ్చేసి ఇంతకుముందు అయితే కౌంటర్ లేదండి, చిన్న టేబుల్ ఉండే. ఇప్పుడు వచ్చేసి కౌంటర్ అయింది. ఇంకొక విషయం ఏంటంటే, నేను కౌంటర్ వీడియో ఇంతకుముందు ఒకటి చేశాను కదా, అటు పక్క వేస్తే అటు పక్క మళ్ళీ కట్ చేయకూడదని చెప్పారు. ఇంకా దాన్ని మార్చాలి. ఇంకా ఇప్పుడైతే నేను తెచ్చిన స్టాక్ అయితే సర్దుకుంటూ ఉన్నాను. ఒక్కొక్కటిగా తీసేసి కటింగ్ చేసి ఇచ్చేసాను. కుట్టే అమ్మాయి అయితే ఇక్కడ పక్కన కుట్టేస్తుంది చూడండి, ఇటు పక్కన కూర్చుంది. నేను సదురుతున్నాను కదా అని చెప్పేసి ఈ చివరన వేసుకుందనమాట మిషను. ఇంకా ఇక్కడ కూర్చున్న కస్టమర్ వచ్చేసి నాకు బ్లౌజులు కావాలని చెప్పేసి వచ్చింది. కొత్తవి బ్లౌజ్ పీసులు కావాలని ఇక్కడ ఒక కస్టమర్ అయితే వచ్చి కూర్చుందండి. ఆ పక్కన ఉంది, మీకు కనిపించట్లేదేమో. అయితే ఈ నేను ఈరోజు తీసి పెడుతున్నాను, కాటన్ విప్పనే లేదు, బయట ఉంది. లైనింగ్స్ కావాలని వచ్చారు. నాకు ఈరోజు అయితే బాగా సేల్ అయిపోయిందనమాట. స్టార్ట్ అయింది, నేను ఇంకా సెట్ చేసుకోనే లేదు, కానీ స్టార్ట్ అయింది. అలా ఎలా స్టార్ట్ అవుతుందని మీరు అనుకుంటున్నారా? నేను ఆల్రెడీ చేసిన బిజినెస్ ఏనండి, ఇంతకుముందు చేశాను అనమాట. కరోనా కంటే ముందు ఫుల్గా నడిచేది నా షాప్ వచ్చేసి. ఇంకా ఆ టైంలో నేను కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల ఆపేయాల్సి వచ్చిందనమాట. కరోనా లాక్డౌన్ కంటే ముందు వన్ మంత్కి ఒకసారి ఖచ్చితంగా ట్వంటీ డేస్ ట్వంటీ ఫైవ్ డేస్కి ఒకసారి సిటీ వెళ్ళి స్టాక్ తీసుకొచ్చేదాన్ని. అలా బాగా నడిచేదనమాట. ఆ టైంలో ఏం చేశానంటే, నేను కొంత మనం కొంత అమౌంట్తో బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మనం అమౌంట్ ఏం చేయాలంటే వాడుకోకూడదు అనమాట. వాడుకోకుండా దాంట్లోనే పెడుతూ ఉంటే బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. వచ్చిన లాభంలో ఎంతో కొద్దిగా మనం తీసుకొని మిగిలింది మొత్తం దాంట్లోనే పెట్టేసేయాలన్నమాట. దాంట్లో పెడుతూ ఉంటే మనకు బిజినెస్ పెరుగుతుంది. మనం ఆ వచ్చిన అమౌంట్ని వాడేసుకున్నాం అనుకోండి, ఇలా నాలాగా ఆపేయాల్సి వస్తుందన్నమాట. ఇంకా కరోనా టైంలో నేను అంతకుముందు బాగానే నడిచేది. ఇంకా కరోనా టైం తర్వాత ఓపెన్ చేస్తే కొంచెం మనకి వచ్చే కస్టమర్స్ అనేది డౌన్ అయిపోయింది. వచ్చిన అమౌంట్ని కూడా నేను వేరే విధంగా వేరే అవసరాలకు వాడుకోవడం వల్ల స్టాక్ తీయడానికి చేతిలో అమౌంట్ లేకపోవడము, ఇంకా ఆ విధంగా కరెక్ట్గా మెయింటైన్ చేయలేక మధ్యలో ఆపేయాల్సి వచ్చింది. ఓన్లీ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉండేదాన్ని, నాకు కావాల్సిన కొద్ది కొద్దిగా తెచ్చుకొని పెట్టేదాన్ని. అయితే అప్పుడు వచ్చిన కస్టమర్స్ ఏంటంటే, మీ దగ్గర లైనింగ్స్ బాగుంటాయి, మీరు ఫాల్స్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కావాలని చెప్పేసి మళ్ళీ వచ్చి అడుగుతూ ఉంటే, సరేలే ఇప్పుడు మనం ఫుల్ టైం టైలరింగ్లోనే ఉంటున్నాము, పొద్దున్న లేస్తే షాప్లోనే ఉంటాము, అటు కిరాణం ఇటు పని చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి కూడా కొద్దిగా సేల్ చేసుకోవచ్చని కొద్దిగా అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేసి తీసుకొచ్చానండి. ఇంకా నేను తీసుకొచ్చి రాగానే పాత కస్టమర్స్ ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి తీసుకెళ్లారు. ఇంకా నాకైతే నాకు ఒక హోప్ అయితే వచ్చింది, నాకు పాత రోజులు మళ్ళీ వస్తాయని చెప్పేసి. ఈసారి మాత్రం ఇంతకు ముందులా మిస్టేక్ అయితే చేయనండి. మన అవసరాల వల్ల వచ్చిన డబ్బును వాడుకుంటుంటాము, కానీ ఎంత అవసరం వచ్చినా మినిమం ఒక వన్ ఇయర్ వరకు లేదా ఒక సిక్స్ మంత్స్ వరకన్నా దాంట్లో వచ్చిన అమౌంట్ దాంట్లోనే పెట్టి కొంచెం బిజినెస్ పెంచుకునే విధంగా చూస్తాను. ఈ బిజినెస్ పెరిగిందంటే నేను కొద్దిగా టైలరింగ్ అనేది తగ్గించుకోవచ్చు. ఎందుకంటే చాలా దగ్గర దగ్గర ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్న పని కదా, కొంచెం తగ్గించుకుంటూ రావాలని అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువ ఇంతకు ఎక్కువగా కూడా చేయలేనండి. ఇంకా చేస్తామేమో, మనకు అవసరం ఉంది కాబట్టి చేయగలము, కానీ మనకి ఈ రకంగా బిజినెస్ పెరిగితే అది కొంచెం తగ్గించుకోవచ్చు అనే ఆలోచనతోనే నేనైతే చిన్నగా స్టార్ట్ చేస్తున్నాను. ఏమవుతుందో చూడాలి. ఈరోజు కస్టమర్స్ పాత కస్టమర్స్ వచ్చేసరికి నాకు చాలా హోప్ వచ్చేసింది అనమాట. నాకు నష్టం ఏమీ లేదు, తెలిసి తెలుస్తుందిలే జనాలకి మళ్ళీ సేల్ చేస్తుందని చెప్పేసి అని చిన్న సంతోషంగా అయితే అనిపించింది. ఇంకా ఉన్న దాంట్లోనే సెట్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి షాప్లా లేదు, అలా ఉంది ఇలా ఉందని ఎవ్వరూ అనుకోకూడదు. ఎందుకని చెప్తే నేను ఉన్న స్పేస్నే నేను టైలరింగ్కి వాడాను. చాలామందికి తెలుసు నేను ఇక్కడ టైలరింగ్ చేస్తానని. చాలామంది నా దగ్గరకు వస్తారు. వచ్చిన వాళ్ళు చూస్తే చాలా నాకు ప్రచారం అయిపోతుందన్నమాట, ఇక్కడ మ్యాచింగ్ ఐటెం దొరుకుతుంది అని చెప్పేసి. ఈ విధంగా అయితే స్టార్ట్ చేసి చిన్నగా నేను వెళ్ళింది మొన్న ఒకే రోజు కాబట్టి నాకు ఎక్కువగా సరుకు అనేది రాలేదు. ఇంకా మళ్ళీ టూ త్రీ టైమ్స్ అయితే వెళ్ళాలనుకుంటున్నాను. సర్చింగ్లో ఉన్నాను అనమాట, మనకి ఎక్కడ శారీస్ బాగా దొరుకుతాయి, ఎక్కడ మ్యాచింగ్ ఐటెం ఫ్యాన్సీ ఐటెం బాగుంటుందని చెప్పేసి ఇంకా ఆ సర్చింగ్లో ఉన్నాను. నాకు కరెక్ట్ అయిన షాప్స్ ఇక్కడ ఉన్నాయని తెలిసిన తర్వాత అయితే ఖచ్చితంగా వెళ్ళి తీసుకొస్తాను. లైనింగ్స్ విషయానికి వస్తే నేను ఇంతకుముందు సేల్ చేశాను కాబట్టి నేను ఇంకా అదే షాప్కి వెళ్ళిపోయి కంటిన్యూ చేశాను అనమాట ఆ షాప్ని అలానే ఇంకా అక్కడ నుంచి తీసుకొచ్చాను. ఇప్పుడైతే ఈ రెండు మూడు రోజుల్లో మళ్ళీ సిటీ వెళ్ళి కొన్ని శారీస్ ఇంకా ఫ్యాన్సీ క్లాత్, ఫ్రాక్ క్లాత్ కావాల్సినవి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకురావాలని అనుకుంటున్నాను. చూడండి, సెట్ చేసిన తర్వాత ఇది ఒక మూలకు కూడా కాలేదు సరుకు. ఇది వచ్చేసి ఎంత అని ఇంకా నేను చెప్పలేను అమౌంట్ ఎంత అని, వేలల్లోనే. చూడండి ఇలా ఉందన్నమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపటి లైనింగ్స్ కట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి నైట్ ఎయిట్ అయింది. వీడియో చూ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి.